Guppedantha Manasu. Rishi బాధపడుతూ ఉంటే గౌతమ్ వచ్చి డాక్టర్తో మాట్లాడాన్రా, ఏం కాదు అన్నారు. అలాగే యుఎస్లో తన ఫ్రెండ్స్కి రిపోర్ట్ సెండ్ చేశా అని కూడా చెప్తాడు. కానీ రిషి మాత్రం మహేంద్రతో ఉన్న మెమరీస్ని రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. కాఫీ తీసుకువస్తుంది వసు. మొత్తానికి వసు చెప్పిన మాటలకు తీసుకుంటాడు మిస్టర్ ఈగో. అయినా నాకు కాల్ చేయకుండా గౌతమ్కి కాల్ చేశావేం అని అడుగుతాడు. దానికి వసు చేశాం సార్, కానీ మీరు లిఫ్ట్ చేయలేదు అని రిప్లై ఇస్తుంది. తొందరగా డిశ్చార్జ్ అవుతారు, మీరు బాధపడకండి అంటుంది వసు. ఇక వెంటనే రిషి వసు చేతులు పట్టుకొని డాడ్ త్వరగా రికవర్ అవ్వాలని కోరుకుంటున్నా అంటూ, నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు, డాడ్ తప్ప. నా చుట్టూ ఒక సర్కిల్ గీసుకుంటాను, అందులోకి ఎవరినీ రానివ్వను, డాడ్ని ఇలా చూసి తట్టుకోలేకపోతున్నా అంటూ చేతులు వదిలేసి వెళ్ళిపోతాడు రిషి. డాక్టర్ రిషితో మహేంద్ర ఎందుకో మనోబాధ, స్ట్రెస్ ఫీల్ అవుతున్నాడు అని చెబుతారు. ఆ బాధేంటో తెలుసుకొని దాన్ని తగ్గించండి అని చెబుతాడు కూడా డాక్టర్. ఇక నాలో ఎన్ని బాధలు ఉన్నా నవ్వుతూనే ఉంటాను. ఒక్కొక్కసారి ఆ బాధలన్నీ లోపల దాగి దాగి ఒక్కసారి అగ్నిపర్వతంలా బ్లాస్ట్ అయి ఉంటుంది అంటాడు మహేంద్ర వసుతో. నా బాధ కంటే నన్ను చూసి రిషి బాధపడుతున్నప్పుడు నాకు ఇంకా బాధగా ఉంటుంది అంటూ వసుతో సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఇక డాక్టర్ చెప్పిన మాటలను ఆలోచిస్తూ ఉంటాడు రిషి. ఇంతలో జగతి వచ్చి మహేంద్ర ఏదో తెలియని బరువును మోస్తున్నాడు, దానివల్లే ఇలా అయింది అంటూ మాట్లాడిద్ది. ఈ పరిస్థితిని మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయకండి, మీరు రాకముందు డాడ్ బాగానే ఉన్నారు, మీరు వచ్చాకే అన్నట్లు మాట్లాడతాడు రిషి. ఇక కమింగ్ అప్లో చూసుకుంటే జగతి, జీవితంలో నువ్వు అలసిపోతున్నావు మహేంద్ర, నీ చిరునవ్వుల వెనుక ఉన్న విషాదం నా ఒక్కదానికి తెలుసు మహేంద్ర అంటుంది జగతి. నా కోసమే జగతి మేడంకి దూరమయ్యారు, నా కోసం కాకపోయినా డాడ్ కోసమైనా ఒక నిర్ణయం తీసుకునే సమయం వచ్చింది అని రిషి మనసులో అనుకోవడం చూపిస్తారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.